మీసాలు చూడండి ఎర్రంగా ఉన్నాయి, తిరుగుతూ ఉంటుంది.
కాలంలో తిరుగుతూ ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఏరియా దగ్గరకైతే ఏటకైతే వచ్చాము. చూసారు కదా, ఇక్కడికైతే వచ్చామన్నమాట కాలువకైతేను. ఏ ఈరోజు ఎలా ఉందో ఏట చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చల్లగా పోయేయాలి, చల్లగా పోయేయాలి రేవులు.
కొత్త ప్లేస్కి అయితే వచ్చినాము. ఇక్కడ పిట్టలు ఏంది అరుస్తున్నట్లు ఎవరికి పిట్టల
చెట్లు అరుస్తున్నాయి.
చూద్దాం. ఈ ఈ కొత్త ప్లేస్లో ఏం చేపలు పడతాయి.
టైం అయితే నాలుగు ఇప్పుడైతేను మధ్యాహ్నం నుంచి అయితే వచ్చామన్నమాట ఏటకి. మాట్లాడకుండా పోవాలి. నీడ పడిపోతుంది ఆ ముందా. కాసేపు నిల్చుకోనప్పుడే ఇవాళ బురదున్నట్టుందా, వెళ్ళిపోయిందా?
అయితే పడింది ఒక చేప అయితే పడింది, గుద్దుకొని వెళ్ళిపోయింది. ఇది చిన్నది జిలేబీ పైలట్ పిల్ల ఒకటి పడింది. పైలట్ అన్నా జిలేబీ అన్నా అదేలే.
ఇంకొక వల అయితే వేస్తున్నాడు. చేప ఏమో పెద్ద చేప పడిందంట, వెళ్ళిపోయిందంట చేప అయితేను. తుక్కు వచ్చేస్తుంది ఎక్కువ. ఏ మట్టి తోడుస్తుందా?
కాలువలో ఉండేది ఇయ్యను జిలేబీలు అయితేను. ఈ జిలేబీ ఏంటంటే అదిగో నోరు తెరుచుకొని విధంగా
కడుగుదని
ఈ విధంగా నోరు తెరుచుకునేదనో జిలేబీ ఆ కడుపులో ఉన్న గుడ్డుని పిల్లల్ని మొత్తం కక్కేస్తుంది ఇది. ఒరే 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 పట్టేస్తుండ్రు, పట్టేవాళ్ళు వచ్చేసారుడా, నేను ఎట్టా చచ్చిపోతాం కదా అని చెప్పేసి ఇది ఆ గుడ్డంతా కక్కేస్తుంది అనమాట. ఇది ఒక్కటి పోతే పోత పోత కోట్లు పిల్లలు వస్తాయి దీని కడుపులో, ఆ గుడ్లు అనేవి మిగులుతాయి అనమాట. అందుకని ఇది ఒకటిన్నా కూడా ఆ పెంపకం ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. రొయ్యల గుంటల్లో ఒకటి కానీ ఉండిందనుకో కోట్లకి ఉంటాయన్నమాట, ఇవి ఎక్కువ ఉంటాయి.
రొయ్యల మీద దీన్ని బాగా పెరిగిపోతాయి,
రొయ్యల చెరువులలో ఎక్కువగా ఉంటాయి. అదే మేత వేస్తలలో పీడ తౌడు వేసిన వాటికైతే పొట్టలు పితుక్కుని వచ్చి ఉంటాయి బాగా. వీటికి
బాగుంటాయి, పెద్ద చేపలు అయిపోయి ఉంటాయి దాంట్లో.
బాగా పెద్ద చేపలు అయిపోయి ఉంటాయి, రుచి కూడా మంచి రుచిగా ఉంటాయి.
నేడు బాటంగానే వెళ్ళిపోతుంది ఆ చేప. బా బురద వల్ల చేప అయితే రావట్లేదు. ఏడైతేనో బురద ఎక్కువగా ఉందన్నమాట. ఆ బురదలో వలేసినప్పుడు కిందకి వెళ్ళిపోతుంది అనమాట చేప. అందువల్ల కష్టంగా ఉంది చేప తీయాలంటే. చల్లంగా లాగు. ఏందా జిలేబులు గుంజాలు బాగా బురద అయ్యే ఉన్నట్టుండే ఇక్కడ తిరిగేదా. మొయ్యబోవడం వచ్చినట్టుంది.
సత్య
తుక్కు వల్ల సుక్కు జారటంలో
బురద బురద పట్టేస్తుంది వల్ల.
గుంజి వల్ల అప్పుడే ఇస్తా.
చూడండి ఎలా ఉందో ఇప్పుడు పైలట్ కొరకైతేను. కో నీళ్ళు పోస్తుంది కింద,
కింద నీళ్ళు పోస్తుంది, చిమ్మరిచ్చేస్తుంది.
సిమడి చేసుకొని ఉంది ముళ్ళు, రకాశ ముళ్ళు పస్ పస్సును గుచ్చుకోపోతాయి అనమాట దీనికి కదిలితే.
మైపడం కూడా పడినట్టుంది ఒకటి.
ముయ్యి బుడమ అయితే ఒకటి పడ్డది.
మిన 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 అంటుంటది ఎక్కడున్నా.
ఏడున్నా మినమినమిన తలతలలాడే మెరుగు లాంటి చేప అన్నమాట ఇది. ఎప్పుడైనా
బురద వల్ల అక్కడ దిగబడిపోతుంది అనమాట. అందువల్ల చేప అయితే వెళ్తుంది అనమాట. చూడండి ఎట్ట దిగబడిపోతుందను. వేసుకురా ఇంకొక వల. చేపలు అయితే ఆ సైడ్కి పోయి వేస్తావా వల? ఏయ్ నువ్వు వేసేటప్పటికి చల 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 అనేసింది చేప. బురదలు అనిగిపోవాలయ్యా. చొక్కు జారదు బురద అయిపోయినా. లాగాలి భారంగా. చల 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 అని అంటే వెళ్ళిపోయినాయి అంతే. పడిపోయినట్టున్నాయి కొన్ని కొన్ని పడినాయా?
అయిపోయినాయి ఇవాళ బాగా గుర్తుగా.
అన్ని సన్నవే
ఎప్పుడు వచ్చినా సరే ఏటకే తప్పనిసరిగా కూరకు పట్టుకొని బావాల్సిందే.
అంతే.
అంతే పాకు కాకులాడ ఎగరతా. ఒక పొట్టుకే కేజీ కేజీ రెండు కేజీలు ఎత్తుండేది అయ్యా.
సన్ని సన్నవేనా?
అన్నీ సన్నవే, ఒక కేజీకి వచ్చి ఉంటాయి.
అయ్యా మిట్ట మీద తిరుగుతుండే చిల చిల చిలనంట. మొయ్యబడం పిల్లలు అనుకున్నాను నేను,
మేడం పిల్లలు కాదు,
జిలేబీ పిల్లలు. టైగర్ రొయ్య కూడా ఒకటి ఉంది. ఎంటకాయ తప్పనిసరిగా పడాల్సిందే.
ఏడ పోయినా వెంటకాయ మమ్మల్ని వదిలిపెడతాం.
గిట్టలు లేవు ఎంటకాయకి, గిట్టలు ఇరిగిపోయి ఇప్పుడు కొత్తగా పడుతుంది గిట్ట. మళ్ళీ గిట్ట వచ్చేస్తుంది, గిట్ట ఇరిగిపోతే. ఇప్పుడు ఎట్ట పడుతుందో.
చేస్తామైతే
టైగర్ పీస్ ఒకటి, ఎంటకాయ, జిలేబీ కొరకలు. కొత్త ఉంది కాలంలోకి మళ్ళీ ఎంటకాయ. లాస్ట్ వల్ల ఇది, లాస్ట్ వల్ల ఏం పడతాయో చూడాలి. ఏం పరిగిస్తాడు ఎత్తుకుని?
చేప పడిపోయింది, పెద్ద చేప.
పెద్ద చేప పడిపోయిందా?
ఓహో
ఏం చేప అదే?
వాళ్ళగా అబ్బా
ఏం చేప అబ్బా అనుకున్నా నేను, పెద్ద చేప. సల్లంది ఆ వల ఆటకుండేది, వల చేప తెచ్చేవయ్యా. దాన్ని ఎవరు తింటారా? ఎక్కడేసావు వల? సల్లంగా సల్లంగా చినిగిపోతుంది. అబ్బో మంచుడు అటు పోతుందో. తాటి పీస్తా వాళ్ళు కదా, వాళ్ళకా తాటి పీసా?
క్యాట్ పీసు
వాళ్ళకని చేస్తున్నా అయితే దేశ అద్దేగానే ఉంది కానీ గుద్దిందే.
వాళ్ళని గుర్తేసిందామని అయ్యి
ఈ ఆట చేసావు ఈరోజు నువ్వు. బురద బురదగాడ గుంజలేదు, అటు గుంజుకరాపో.
ఏడ కొత్త ఉండేది
మీసాలు చూడు ఎట్టేసుకొని చూస్తుందో, మీసాలు జలబడింది పెద్దది.
మిసాలు జల్లది.
కొరమేను పడిపోయినట్టుంది, ఏడదో ఎత్తుకుని వస్తా అన్నాడు అనుకున్నా నేను. ఈ కొరమేను అయ్యింది నాకు తెలియలే. మీసాలు చూడు అట్లా ఎర్రగా కొండలు బలి తెప్పుతుంది.
వేసేసి కానీ కానీ శుద్ధంగా గుంజాల,
బురద అయిపోయింది బాగా.
వరద అయిపోయింది. వేసి గుంజుకోని రా. భలే బాగా పడిపోయినాయి. కూరకు కావాలంటే ఆడించి వస్తాయి చేపల. రోజు రావాల్సిందే కాలువకి.
కాలువకి వస్తే కూరకు వస్తే చేపలు.
చేపలు కావాలంటే కాలువకి రావాలి తప్పనిసరిగా, రాకపోతే ఆడించి వస్తాయి. రైట్. ఈ చేప ఇట్లలో తెల్లబడంలో అవి పడిపోండి.
టైగర్ పీస్ ఒకటి పడింది.
టైగర్ పీసు
దీనికి కొత్తగా గిట్ట వస్తుంది కదా,
ఆ గిట్టలు ఇంచేసారు. దీనికి కొత్త గిట్టలు వస్తున్నాయి చూడండి ఎంటకాయకి.
చిన్న గిట్టలు.
చిన్న గిట్టలు.
కొరమైన చేపను పట్టుకునేదానికి వచ్చాడు.
కొరమే చేపను పట్టుకుంటున్నాను చూడండి. మీసాలు చూడండి ఎర్రంగా ఉన్నాయి. ఇంత మాత్రం కొరమేని ఎప్పుడైనా చూసుంటారా? ఈ చేప పడింది ఈరోజు. ఈరోజు వేట ఇదేనమాట. మీసాల జల్ల అయితే పడింది ఇవాళ. ఈ మీసాల జల్ల చూడండి ఎలా ఉందో.
ఎర్రంగా ఉంది మీసాల కాడ.
ఏటకాని వస్తే మీసాల జల్ల పడింది ఈరోజు. ఈరోజు వేటకు వస్తే ఇదేనమాట. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.
మీసాల జల్లని నీళ్ళకైతే వదిలేస్తున్నాం. మళ్ళీ
మళ్ళీ కాలంలో తిరుగుతా ఉంటుంది అనమాట.
తిరుగుతూ ఉంటుంది. రేపు ఎప్పుడన్నా వచ్చినప్పుడు మళ్ళీ పడుతుంది.
మళ్ళీ పడుతుంది వానకి.
అప్పుడు ఏం పడినప్పుడు దాన్ని ఎత్తుకుపోయి వండుకొని తినేస్తాం. వదులు. ఉండు, ఉండు, ఉండు.